అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం టీడీపీలో రెండు వర్గాలు ఒకటయ్యాయి. మాజీ ఎమ్మెల్యే ఉన్నం హనుమంతరాయ్ చౌదరి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాదినేని ఉమామహేశ్వర్ మధ్య సయోధ్య కుదిరింది. ఇకపై కలిసికట్టుగా పనిచేస్తామని వారిద్దరూ ప్రకటించారు. గత ఎన్నికల్లో ఉమామహేశ్వర్ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయినప్పటి నుంచి రెండు వర్గాలుగా విడిపోయి పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. 2024 ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ తమకంటే తమకే అంటూ ఇరు వర్గాలు పోటీ పడ్డాయి. అయితే అధిష్టానం వీరిద్దరినీ కాదని ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ అధినేత సురేంద్రబాబును రంగంలోకి దించినట్లు తెలుస్తోంది. దీంతో హనుమంతరాయ్ చౌదరి, మాదినేని ఉమామహేశ్వర్ ఒకటయ్యారు. టికెట్ ఎవరికిచ్చినా పార్టీ జెండా ఎగరేస్తామని ప్రకటించారు. అభిప్రాయ భేదాలు రావడంతో పార్టీ కార్యక్రమాలు విడివిడిగా చేపట్టామని, అయితే భవిష్యత్తులో సమన్వయంతో పనిచేస్తామన్నారు. పార్టీ విజయానికి కృషి చేస్తామని స్పష్టం చేశారు. 40 ఏళ్లుగా పార్టీ జెండా మోసిన వారిని కాకుండా వ్యాపారస్తులకు టికెట్ ఇస్తున్నారన్న వార్తలతో తామంతా ఏకమైనట్లు చెప్తున్నారు. స్థానికంగా పనిచేసిన వారికే టికెట్ ఇవ్వాలని కోరుతున్నామన్నారు. పార్టీ అధిష్టానం తమలో ఎవరికి టికెట్ ఇచ్చినా విజయం సాధిస్తామని చెప్తున్నారు.
మనందరం కలుసుకోవడం చాలా శుభ పరిణామం. కొన్ని అనివార్య కారణాల వల్ల పార్టీ కార్యక్రమాలు విడివిడిగా నిర్వహిస్తున్నాం. ప్రస్తుత నియోజకవర్గంలో రాజకీయ గందరగోళం ఏర్పడిన సందర్భంగా కలిసికట్టుగా పార్టీకి కొనసాగిస్తాం. విభేదాలు వీడి కలిసికట్టుగా ముందుకు సాగుతామని తెలియజేస్తున్నాను.
కష్టపడినాం 40 సంవత్సరాల నుంచి. కష్టపడిన వాళ్ళకి కాకుండా ఎవరో పార్టీలో ఈరోజు ఈ నియోజకవర్గంలో ఏ కష్టపడిన కార్యకర్తకి ఇచ్చినా స్వచ్ఛందంగా పనిచేస్తాం. ఎక్కడి నుంచో వచ్చి వైసీపీలో వర్కులు చేసుకుని అనంతపూర్లోనో ఉరవకొండలోనో ఉండి వాళ్ళు ఇక్కడికి వచ్చి ఏదో మేము చేస్తామంటే ఇక్కడ నమ్మడానికి ఎవరు సిద్ధంగా లేరు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలవాలా, పార్టీ అధికారంలోకి రావాలంటే స్థానికులకే, గెలిచే వాళ్ళకి, ఇక్కడ కష్టపడి పనిచేసే వాళ్ళకి అవకాశం ఇస్తే, కష్టపడి పనిచేసే వాళ్ళకి అవకాశం ఇస్తే ఖచ్చితంగా గెలిచి చంద్రబాబు నాయుడు గారికి.